హాయ్ అండి, ఈరోజు వీడియోలో పిల్లల్లో ఉన్న హ్యూమినిటీ పవర్ని అలాగే బ్లడ్ లెవెల్స్ని ఇంక్రీజ్ చేయడానికి, అంతేకాకుండా బోన్స్ని స్ట్రాంగ్ చేయడానికి ఈ nutrition laddu అనేది చాలా ఉపయోగపడుతుందండి. ఫస్ట్ అయితే వీడియోకి చిన్న లైక్ అనేది ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel Thanush recipes. Gas మీద బౌల్ని పెట్టుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్స్ దాకా పల్లీలను వేసుకోవాలి. ఈ పల్లీలని వన్ మినిట్ వరకు ఫ్రై చేసుకోండి లో ఫ్లేమ్లోనే. ఇలా వీటిని ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి టూ టేబుల్ స్పూన్స్ దాకా బాదం పప్పులని వేసుకోవాలి. వీటిని టూ మినిట్స్ దాకా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన వీటిలో నెక్స్ట్ ఇందులోకి టూ టేబుల్ స్పూన్స్ దాకా జీడిపప్పులను వేసుకోవాలి. One tablespoon walnuts, one tablespoon పిస్తాను కూడా వేసుకోవాలి. టూ మినిట్స్ వరకు వీటిని ఫ్రై చేసుకోండి. అన్నీ డ్రై రోస్టే చేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి అవిసె గింజల్ని వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అవిసె గింజల్ని లాస్ట్ వేసుకోవాలండి, లేదా ఫస్ట్లో వేసామంటే మొత్తం చిటపటలాడి కింద పడతాయండి. నల్ల నువ్వులు టూ టేబుల్ స్పూన్స్ వేసుకోండి. నల్లవి లేకపోతే తెల్ల నువ్వులైనా వేసుకోవచ్చండి. ఎండు కొబ్బరి పొడిని టూ టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకొని వన్ మినిట్ ఫ్రై చేసుకొని గ్యాస్ ఆఫ్ చేసి చల్లార్చుకోవాలండి. ఒక మిక్సీ జార్లోకి ఒక కప్పు దాకా రాగి పిండిని తీసుకోండి. అలాగే మనం ముందు వేయించి చల్లార్చి పెట్టుకున్న నట్స్ని కూడా వేసుకోవాలి. ఇందులోకి మూడు యాలకులను వేసుకోండి. వీటిని ఫైన్ పౌడర్ లాగా మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న ఇందులోకి రెండు కప్పుల దాకా అయితే బెల్లాన్ని వేసుకోవాలండి. బెల్లానికి బదులుగా మీరు ఖర్జూరనైనా వేసుకోవచ్చండి. వీటిని కూడా ఫైన్ పౌడర్ లాగా మిక్సీ చేసుకోవాలండి. ఒక కప్పు రాగి పిండికి ఒక కప్పు బెల్లాన్ని తీసుకున్నానండి. అలాగే మనం వేయించుకున్న నట్స్కి ఒక కప్పు బెల్లాన్ని తీసుకున్నానండి. బౌల్లోకి ఈ పౌడర్ని అంతా వేసుకోవాలండి. ఇందులోకి టూ టీ స్పూన్స్ దాకా నెయ్యిని వేసుకోండి. కావాలంటే మీరు పాలనైనా వేసుకోవచ్చండి. నెయ్యి వేసుకున్నామంటే కనుక వన్ మంత్ వరకు మనం స్టోర్ చేసుకోవచ్చండి ఈ లడ్లని. ఇందులోకి మిల్క్ కనుక యాడ్ చేస్తే టెన్ డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఇలా కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ లడ్డూలాగా చుట్టుకోవాలి. మంత్లీ ఒకసారి ఈ విధంగా లడ్డూలను ప్రిపేర్ చేసి పిల్లలకి డైలీ ఒకటి ఇచ్చామంటే చాలా హెల్తీగా ఉంటారండి.
వీటిని రోజుకొకటి స్నాక్స్ బాక్స్లోకైనా లేదంటే స్కూల్ నుంచి ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత అయినా ఇవ్వండి. ఇవి తినడం వల్ల పిల్లలకు చాలా హెల్త్ బాగుంటుంది. పిల్లలకే కాదండి, పెద్దలు కూడా ఈ లడ్డూలను తినొచ్చండి డైలీ ఒకటి. ముఖ్యంగా ఆడవారికి అయితే బ్యాక్ బోన్ స్ట్రాంగ్ ఉండేలాగా చేస్తుందండి. ఈ లడ్డూలను ప్రిపేర్ చేసుకోవడానికి కూడా ఎక్కువ టైం పట్టదండి, చాలా ఈజీగా అయిపోతుంది. ఫిఫ్టీన్ మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. అన్నీ డ్రై రోస్ట్ చేసుకొని మిక్సీ చేసుకొని లడ్డూలు కట్టుకోవడమే కదండి, ఎటువంటి పాకంతో పని లేకుండా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా మనం మొత్తం పౌడర్తో లడ్డూలను ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవచ్చండి. ఈ లడ్డూలు అనేవి చాలా సాఫ్ట్గా మెత్తగా ఉంటాయండి, ప్రతి ఒక్కరు తినేలాగానే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.